ఇది పతంజలి వారి ఐ డ్రాప్స్. ఈ ఐ డ్రాప్స్ ప్రధానంగా ఎవరికి ఉపయోగపడతాయి అంటే, ఎవరైతే ముక్కు ఎలర్జీతో అంటే రైనసైటిస్తో బాధపడతారో వాళ్ళకి కళ్ళ వెంట నీరు వస్తుంది. అంతేకాకుండా వాళ్ళ కళ్ళు జిలగా ఉంటాయి, దురద పెడుతుంది, దురద పెట్టి కళ్ళు ఎర్రగా వస్తాయి. అలాంటి వారికి ఈ పతంజలి దృష్టి ఐ డ్రాప్స్ చాలా బాగా పనిచేస్తాయి. జిల, దురద, మంట బాగా తగ్గిపోతుంది. ఈ ఐ డ్రాప్స్తో తస్మాత్ జాగ్రత్త. ఈ ఐ డ్రాప్స్ చాలా మంటగా ఉంటాయి కాబట్టి కళ్ళు మూసుకొని వేసుకోవాలి ఈ ఐ డ్రాప్స్ని. ఒక్కసారి వాడి చూడండి, చాలా అద్భుతంగా పనిచేస్తాయి. 3 రోజులు వేసుకుంటే సరిపోతుంది ఈ ఐ డ్రాప్స్ని.